నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తుంగతుర్తి నియోజకవర్గంలో జరుగుతున్న 100 పడకల ఆసుపత్రి పనులను పరిశీలించిన ఎమ్మెల్యే సామేలు. సీఎంఆర్ వడ్ల మార్పిడిలో మిల్లర్లు, నాయా దందా కోట్లలో గోల్మాల్. యాదగిరిగుట్టలో ఎమ్మెల్సీ కవిత గిరి ప్రదక్షిణ. పాత నాణాల పేరిట టొకారా. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని సిరిసిల్ల రోడ్డులో ఉన్న సబ్ స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం. యాదగిరిగుట్టలో ఎమ్మెల్సీ కవిత గిరి ప్రదక్షిణ చేశారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ హయాంలోనే యాదాద్రి అభివృద్ధి చెందిందని అన్నారు. గిరి ప్రదక్షిణ అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యావదేత్వై దేవతాస్తాः సర్వా వేదవిదుబ్రాహ్మణే వసంతి. యానంతరాజాయ సర్వస్వామాదిరాత్రగుత్తమమహద్భవతి. ये సర్వస్య దిక్కే సర్వమేవ తేన శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ సేవేంద్రియే ప్రతిష్టతి.
కామారెడ్డి పట్టణంలోని సిరిసిల్ల రోడ్డులో గల రాజీవ్ పార్కు పక్కన ఉన్న 33/11 సబ్ స్టేషన్ ట్రాన్స్ఫార్మర్ ప్రమాదవశాత్తు పేలింది. సబ్ స్టేషన్ రోడ్డు పక్కన ఉండటంతో వాహనదారులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఒకవైపు రోడ్డును మూసేశారు. సబ్ స్టేషన్ కు అర కిలోమీటర్ మేర ఎవరికి వెళ్లనివ్వట్లేదు. ట్రాన్స్ఫార్మర్ నుంచి ఆయిల్ వస్తూ మంటలు ఎగిసిపడుతుండటంతో ఫైర్ ఇంజిన్ల సాయంతో మంటలు ఆపే ప్రయత్నం చేస్తున్నారు. సబ్ స్టేషన్ పక్కనే రైస్ మిల్ ఉండటంతో మంటలు అంటుకోకుండా ఫైర్ సిబ్బంది జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
అన్న, వైర్ల కింద ఉండకండి, వైర్ల కింద ఉండకండి, వైర్ల కింద ఉండకండి, వైర్ల కింద ఉండకండి. ఆ?
ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులకు కాకుండా అనర్హులకు ఇవ్వటం ఏమిటని ప్రజలు మండిపడిన ఘటన సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గుడిబండ గ్రామంలో చోటు చేసుకుంది. కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, పలు సంక్షేమ పథకాలపై గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. భూస్వాములకు, ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు సంక్షేమ పథకాలు ఎలా వర్తిస్తాయని అధికారులను ప్రజలు ప్రశ్నించారు. గ్రామ సభ రసాభస కావడంతో పోలీసులు రంగప్రవేశం చేసి గ్రామ సభను ముగించి అధికారులు వెళ్లిపోయారు. తహసీల్దార్ మాట్లాడుతూ కొత్త రేషన్ కార్డు జారీలో పేరు రానివారు మళ్లీ దరఖాస్తు చేసుకోమని తెలిపారు.
ఒక నిమిషం. ఇంటి జాగా ఉండి ఇల్లు లేని వారి జాబితా చదివినాం. దీంట్లో ఏమైనా అభ్యంతరాలు తెలియజేయండి, లేకుంటే మళ్ళా కూడా.
ఇల్లు జాగా లేని ఇందిరమ్మ ఇండ్ల కోసం అప్లై చేసిన వాళ్ళు ఒకసారి జాబితా జిడ్డు నాగమణి, కల్లకుంట నాగలక్ష్మి, పెరుమల్ల లక్ష్మి, పాలచిరికి సౌందర్య, షేక్ సైదాబి, ముందు సైదులు, షేక్ సీత, పాలచిరికి వెంకటేశ్వర్లు, కొండవీరి వెంకటమ్మ, కొప్పుల చైతన్య, వేపుల రమాదేవి, కోదిళ్ళ వెంకటేశ్వరమ్మ, చిత్తూరి నాగేశ్వరరావు, కుంభజాడ సరోజన, అల్లా వెంకటేష్, చితుర్తి పాపమ్మ, పులి అంకిత, సుభాష్ వెంకట్.
ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి నందిపేట్ మండలం కుద్వంపూర్ గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా ఏర్పాటు చేసిన గ్రామ సమావేశంలో గ్రామ మహిళలు ఎమ్మెల్యేగా గెలిస్తే గ్రామానికి 10 ఇండ్లు కట్టిస్తానన్న హామీ నెరవేర్చలేదంటూ గ్రామస్తులు నిలదీయటం జరిగింది. దీనికి ఎమ్మెల్యే మౌనం వహిస్తూ తిరుగు ప్రయాణమయ్యారు.
నేనేమంటున్నాను, రెడ్డి గారు, ఫస్ట్ మీ ఊర్లో గ్రామంలో పనిచేస్తున్నావు కదా, నిరుపేదలు తెలుసా లేదా నీకు? నేను అదే అంటున్నాను. ఇల్లు కూడా స్థలం ఉండి ఏమి లేని వాళ్ళకి ముందటి ప్రాధాన్యత. స్థలం ఉండి కాదు, ఈ రకరకాల ఏమంటారు, మట్టి ఇల్లు ఉంది, అది ఇల్లు ఉంది, ఇంక ఇల్లు ఉంది, మళ్ళీ వాడికి భూమి ఉంది, ఇది కాదు ఫస్ట్ ప్రయారిటీ. ఫస్ట్ ఇది ఫస్ట్ ప్రయారిటీ అనేది భూమి లేకుండా ఏమి లేకుండా ఎటువంటి ఆధునిక వసతులు లేకుండా వాడు ఒక స్థలం ఉంటేనే వాడికి మొదటి ప్రాధాన్యత. వాళ్ళకి ఇచ్చారా మీకు సెలక్షన్ అయిందల్లా? దానికి ఎందుకు ఏం చేస్తున్నావు ఇన్ని రోజుల నుంచి?
అది కాదు, ఎలిజిబిలిటీ లిస్ట్ లో పేరు పెట్టినావా లేదా అంటుంది సార్. ఎలిజిబిలిటీ లిస్ట్ ఎలిజిబిలిటీ వస్తుంది.
మీ కొద్దిపూర్ ఇంత పర్ఫెక్ట్ ఉన్నది ఏందండి? ఏ ఊరు పర్ఫెక్ట్ లేదు, మీరు మాకే చెప్తున్నారు. నేను ఏమంటున్నానండి, ఎలిజిబిలిటీ వచ్చిన వాళ్ళకు నిరుపేదలకు రావాలంటున్నాను. ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో ఏం తీసుకున్నారంటే వీళ్ళు ఫస్ట్ 3.5 ఎకరాలు మట్ట మాగాని తీసుకున్నారు. మెట్ట మాగాని కాదు, మా ఊర్లలో ఎక్కడ కూడా 6 నియోజకవర్గంలో 34 లక్షలకు ఎకరం తక్కలేదు. అంటే ఒక 3 ఎకరాలు మెట్ట తీసుకుంటే 1,20,00,000. మేము అనేది అంటే ముందు భూమి లేని వాళ్ళకు, ఇప్పుడు భూమి లేని వాళ్ళకి రిజెక్ట్ అయ్యి భూమి లేని వాళ్ళకి రేషన్ కార్డు వచ్చిందా? భూమి లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు రిజెక్ట్ అయ్యి భూమి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? ఇది నేను అడుగుతున్నాను.
అట్లా వచ్చింది సార్. భూమి లేనివాడికేమో రాలేదు ఇల్లు, భూమి ఉన్నోడికి ఇల్లు వచ్చింది.
వ్యవసాయ భూమి ఉన్నా కానీ వచ్చింది సార్.
వ్యవసాయ భూమి ఉన్నా కూడా వచ్చింది.
వ్యవసాయ భూమి ఉండి బంగ్లా ఉన్న వాళ్ళకు కూడా వచ్చింది.
అది
ఎంక్వైరీ ఇప్పటికి ఇల్లు కట్టలేదు సార్ వాళ్ళు.
ఫోర్ వీలర్ ఉన్నోడు కూడా భూమి ఇల్లు
ఇచ్చినా కానీ ఇప్పటికి ఇల్లు కట్టలేదు వాళ్ళు, అమ్ముకున్నారు వాళ్ళు.
ఈ పాపం మంచిది కాదు.
జెన్యున్ మొత్తం ఇలా అయిపోయినాక మిగతాళ్ళకి ఇచ్చుకోండి అద్దంటే
రాజకీయ
గరీబ్ వాళ్ళకి ఇమ్మంటుంది సార్ గవర్నమెంట్. ఏమంటుంది? గరీబ్ వాళ్ళకి ఇమ్మంటుంది. ఫస్ట్ వాళ్ళు ఏం లేనివాడికి అలా
అదే మరి ప్రభుత్వ నిర్ణయం క్లియర్గా ఉంది.
ఏదో.
వ్యవసాయ భూమి ఉన్నా ఇయ్యకూరి.
ఒకటి అలా కన్నీరు ఇంట్లో పెట్టడం. రెండోది మనము మన పిల్లలకు మంచిది కాదు. ఫస్ట్ అధికారులుగా మేము రాజకీయ నాయకులుగా ఆ ఉసురు, పేదోడు ఉసురు పిల్లలు మనకే కాదు మన పిల్లలకు కూడా మంచిది కాదు. మీరు ఆలోచించుకోండి. మనం ఏదో టెక్నికల్గా మాట్లాడతామా, ఉత్తరంగా మాట్లాడతామా, ఏ ప్రభుత్వం ఎంఆర్ఓ దీపక్ ఎంఆర్ఓ గారిని పేదలకు సర్వే చేయండి. పోయినసారి 10 సంవత్సరాల మాకు పట్టుపోయినా మాకు ఇవ్వలేదు. 3 సంవత్సరాలు తిన్న వాళ్ళతో మాకు ఎన్నో పంటలు మళ్ళీ పెడుతున్నారు. వాళ్ళకి ఏం అభ్యంతరం లేదు, కానీ మేము 10 సంవత్సరాలు నష్టపోయినాం కాబట్టి
మీకు అంత డౌట్ ఉంటే సార్ మళ్ళీ ఇన్క్వైరీ చేసుకుని ఒకసారి వచ్చి చూడండి సార్, ఏర్పడుతుంది మా ఇళ్ళ గురించి. మీకు పేరు వచ్చిందని సంబరపడుతున్నాం కానీ ఆ పేరు
కొనుక్కుంటే మరి మొత్తం ఇల్లు ఆఫ్ చేసిండ్రు. అంటే సార్ వేస్తా
ఎలిజిబిలిటీ పని ఆపేసిండ్రా?
పని ఆఫ్ చేసిండ్రు. మేము ఇస్తాం లోను, నువ్వెందుకు కడుతున్నావు? మీ పార్టీ వాళ్ళు వచ్చిండ్రు.
అన్ని పార్టీలు వచ్చారు.
నేను చెప్తా సారు, మీ పార్టీ వాళ్ళు వచ్చిండ్రు, చేతి గుర్తు పార్టీ వాళ్ళు వచ్చిండ్రు, కారు గుర్తు వాళ్ళు వచ్చిండ్రు. నీకు నేను లోన్ ఇస్తామని మరి నా చేతులు జిమ్మలు వస్తే జిమ్మలు తీసుకొని సంతకం చేసి ఇచ్చారు.
మూడు
నాకు ఖచ్చితంగా కావాలి.
సంతకం చేసి ఇచ్చారు కదా.
నేను మీ ఇంటికి వస్తా సార్.
మరి రా
నేను వస్తా.
గవర్నమెంట్ కట్టకపోతే, గవర్నమెంట్ కట్టకపోతే అంటున్నా, గవర్నమెంట్ కట్టకపోతే, గవర్నమెంట్ కట్టకపోతే హామీలు గవర్నమెంట్ కట్టకపోతే అంటున్నాను.
సారు, వాళ్ళ భూమి ఉంది, వాళ్ళ భూమి లేదు కనబడుతుంది.
గవర్నమెంట్ కట్టకపోతే ఇప్పటికి కూడా చెప్పిన, మొన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చిన, గవర్నమెంట్ కట్టకపోతే నా మాట లేకపోతే తెలంగాణ అసెంబ్లీ ముఖ్యమంత్రి గారు ఆర్మూర్ అసెంబ్లీ లేదంటే చెప్పండి, ముఖ్యమంత్రి కట్టుతాను, మీకు రుణం చేపిస్తాను. మళ్ళీ ఇప్పటికి కూడా ఇస్తున్నారు కదా. నాకు ప్రభుత్వం నుంచి రాకపోతే రేపే కట్టిస్తాను, ఇంకా ఇంత లేడీ అని నేను మళ్ళీ కట్టిస్తాను. ఈసారి కట్టిస్తాము, ఈసారి కట్టిస్తాము. ఈసారి 3500 ఇల్లు.
అప్పు పుడుతుంది సార్, నాకు అప్పు పుడుతుంది. కొడుకులు
ఇప్పుడు నీకేం కావాలా?
ఇల్లు కావాలి.
ఇల్లు ఈసారి ఇప్పుడు ఇల్లు బుర్హాన్పూర్లో 875 మంది అప్లై చేస్తున్నారు. 450 మందికి ఎలిజిబిలిటీ ఉంది.
ఊరు గుర్తున్నది సార్.
ఒకవేళ మొన్న
జోగులాంబ గద్వాల జిల్లాలో రైస్ మిల్లర్ల మాయాజాలంతో మరోసారి ఉలిక్కిపడ్డారు గద్వాల మిల్లర్లు. ప్రభుత్వానికి సీఎంఆర్ మిల్లర్లపై సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ రాజకీయ నాయకుల పలుకుబడితో అధికారులపై ఒత్తిడి తెచ్చి మిల్లర్ల మోసం మరుగున పడేశారు. వారు చెప్పినట్లు వింటే సరే, లేదా విజిలెన్స్ ఇతర శాఖల అధికారులను పురమాయించడం, దాడులు చేయించడం పరిపాటిగా మారాయి. ఇందులో బలైన వారిలో పోలీస్, సివిల్ సప్లై అధికారులు కూడా ఉన్నారు. ఈ మోసాలకు పాల్పడుతూ కాలం వెళ్లదీస్తున్నారు. జిల్లాలో భారీగా సీఎంఆర్ వడ్ల మార్పిడి చేసి పక్క రాష్ట్రానికి తరలించడం, అక్కడ సేకరించిన సన్నవడ్లకు బదులు కర్ణాటక నుంచి దొడ్డు వడ్లు తెస్తున్న మిల్లర్లపై గతంలోనే అనేక అనుమానాలు ఉండగా నేడు 37 రైస్ మిల్లులో 25,000 క్వింటాళ్ల సన్నవడ్ల ధాన్యం మాయమైనట్లు సివిల్ సప్లై విజిలెన్స్ అధికారులు గుర్తించారు.
बलराम को भी ले लीजिए। करेंगे एकदम कड़ा से तोरा भर्ती करेंगे। खड़ा और सब
अरे यार लंबा लंबी हो सब
लाइन से
भोज नहीं मिले।
तब यहाँ भोज नहीं मिले।
इंटरनेशनल पर देखता है काल्हि इंटरनेशनल पर पढ़ रहे
जोकर बढ़िया, जोकर बढ़िया नीतीश, जोकर नीतीश बनते। जापानी।
हमें काम क्या रही है मोबाइल से जवाब रखा है उन्हीं का।
कहते बहुत मजा ले रहा है।
కామారెడ్డి జిల్లా బీర్కూర్కు చెందిన నర్ర గంగారం బతుకుదెరువు నిమిత్తం కొన్నేళ్ల కిందట హైదరాబాద్ వెళ్లారు. సంక్రాంతి సందర్భంగా ఈ నెల 13న బీర్కూర్ వచ్చారు. అతను అదే రోజు ఇన్స్టాగ్రామ్ లో పాత నాణేలు తీసుకుని 99 లక్షలు ఇస్తామన్న ప్రకటన చూశారు. తర్వాత అందులోని నంబర్కు ఫోన్ చేసి మాట్లాడారు. 1, 5, 10, 20, 50 పైసల నాణేలతో పాటు ఓ ప్రత్యేక నెంబర్ కలిసేలా ఉన్న 100, 200 నోట్లు తీసుకుని తిరిగి 99 లక్షలు ఇస్తామని, అందుకు కొంత ఖర్చవుతుందంటూ నేరగాళ్లు చెప్పారు. అది నమ్మిన గంగారాం ఈ నెల 14 నుంచి 17 వరకు విడతల వారీగా 1.80 లక్షలు ఓ డిజిటల్ యాప్ ద్వారా నేరగాళ్లకు చెల్లించాడు. ఈ నెల 17న మళ్లీ నేరగాళ్లకు ఫోన్ చేసి 99 లక్షలు ఇవ్వాలంటే ఎయిర్పోర్ట్కు కారు, రక్షణ సిబ్బందికి మరో లక్ష ఖర్చవుతుందని ఆ నగదు పంపాలని చెప్పారు. దీంతో తాను మోసపోయినట్లు గ్రహించిన బాధితుడు సోమవారం బీర్కూర్ ఠాణాలో ఫిర్యాదు చేశాడు. పనులను త్వరితగతిన పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు సూచించారు ఎమ్మెల్యే. అనంతరం గ్రామ సభలపై విలేకరులతో మాట్లాడారు ఎమ్మెల్యే సామేలు. అభివృద్ధి, సంక్షేమం, హామీలు సమపాళ్లలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు తీసుకుపోతుంది. బీఆర్ఎస్ నేతలు ప్రజలను పక్కదారి పట్టించేందుకు తోక తెగిన నక్కల్లా చేస్తున్నారు. 10 ఏళ్లలో ఏ ఒక్క కుటుంబానికి రేషన్ కార్డు, పెన్షన్ ఇచ్చారు? బీఆర్ఎస్ పాలనలో దేశంలోనే ఆత్మహత్యలో తెలంగాణ అగ్రభాగాన ఉన్నప్పుడు హరీష్ రావు, కేటీఆర్ నోరు మెదపలేదు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేశారు. మిమ్మల్ని ప్రజలు నమ్మబోరు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ నేతలను గ్రామాల నుంచి ప్రజలు తరిమికొట్టాలి. ప్రభుత్వం తీసుకున్న ప్రతి కార్యాచరణకు అడ్డంకులు సృష్టించి రాద్ధాంతం చేస్తున్నారు.
సాక్షి చేయించిన తొందరగా కంప్లీట్ చేయండి. అది లేదు, ఇది లేదు, ఇది లేదు అని మీరు డైరెక్ట్ చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. డిలే చేస్తే ఆ కాంట్రాక్టర్ది లైసెన్స్ క్యాన్సిల్ చేపిస్తాను. క్యాన్సిల్ చేయించి వేరే వానికి 66 కింద పెట్టి క్యాన్సిల్ చేయించి వేరే వానికి ఇస్తాను. లేకపోతే మీరు ఇట్టే కంటిన్యూ చేయండి, బ్రహ్మాండం కూడా. ఈ మధ్యలో ఒకసారి మంత్రి కూడా తీసుకొస్తా, తీసుకొచ్చి చూసుకోవడానికి మినిస్టర్ గారు, కన్సల్ట్ మినిస్టర్, హెల్త్ మినిస్టర్ దామోదర రాజనరసింహ గారిని కూడా ఒకసారి వచ్చి విజిట్ చేసుకోమని కూడా చెప్తాను. వారు వస్తే కూడా కొంచెం
సార్.
గిట్ట గిట్ట.
అన్న,
అట్లా.
ఈరోజు నేను ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలలో ఒక 6 గ్రామ సభలలో నేను పాల్గొన్నాను. ప్రజల నుండి బ్రహ్మాండమైన స్పందన ఉంది. ప్రజా పరిపాలన వస్తుంది అని ఎన్నికల సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధానం ప్రకారం ఇలా ప్రజాపాలన సాగుతూ ఉంది. మొన్న ఒక 5 రోజుల వరకు కొంత కన్ఫ్యూజన్ ఉండే, మా పేర్లు రాలేదు ఇందిరమ్మ ఇళ్ళలో కానీ లేకపోతే ఆధార్ కార్డులో కానీ మా పేరు రాలేదు, సారీ రేషన్ కార్డ్స్ మా పేరు రాలేదు అనేది ప్రజలకు కొంత కన్ఫ్యూజన్ ఉండే. ఆ కన్ఫ్యూజన్ అనేది ఈరోజు తేలిపోయింది. ప్రజల మధ్యలోకే ప్రభుత్వం పోయింది. గ్రామ పంచాయతీ ముంగటనే గ్రామాన్ని మొత్తం పిలిచి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేసిన సందర్భంగా ప్రభుత్వం 26 తారీఖు నాడు లాంచ్ చేయదలుచుకున్న ఈ 4 స్కీమ్స్ ఏవైతున్నాయో, ఒకటి ఇందిరమ్మ ఇండ్లు, ఇంకోటి రేషన్ కార్డ్స్, ఇంకోటి ఇందిరా
భరోసా, ఆత్మీయ భరోసా,
ఇందిరా ఆత్మీయ భరోసా, తర్వాత రైతు భరోసా. ఈ 4 కూడా 26 తారీఖు నాడు మనకు డెమోక్రసీ ఇండిపెండెన్స్ వచ్చి కూడా 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గణతంత్రంగా మన రాజ్యం మనం, మన దేశం మనం ఏలుకునే ఆ చట్టాన్ని తయారు చేసుకున్న సందర్భంగా 75 సంవత్సరాలు అయింది. దాని సందర్భంగా ఈ అన్ని స్కీమ్స్ లాంచ్ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదన చేయడం జరిగింది. అందుకోసమనే ప్రతి ఆఫీసర్ కూడా ఇలా పల్లెలకు వెళ్ళిండ్రు. 21 నుంచి 24 వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎవరికైతే రేషన్ కార్డు లేదో, అర్హత ఉండి రేషన్ కార్డు పొందే అవకాశం లేదో వాళ్ళందరూ కూడా ఆ ప్రజాపాలన మీటింగ్లో దరఖాస్తు చేసుకోవాలి. లేని పక్షంలో ఎంపీడీఓ ఆఫీసులో ప్రజాపాలన డెస్క్ పెట్టడం జరిగింది. దాంట్లో ఫిర్యాదు చేస్తే మీకు అర్హతను బట్టి కూడా ఆ కార్డు వస్తుంది. నిట్ట నీళ్ళు వదిలిపెట్టిపోయినరు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 6 చెక్ డ్యాములు పూర్తి చేసినాం. ఇవాళ దాని కింద దాదాపు వేలాది ఎకరాలు ఇవాళ సాగు చేసుకుంటారు రైతాంగం. మీరేం చేసిర్రు? ఎందుకు చెక్ డ్యాములలో కమిషన్లు తీసుకుని వదిలిపెట్టిపోయినారు? దాని సమాధానం చెప్పాలి.
అందుకోసమనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద మీరు మాట్లాడే నైతిక హక్కు లేదు. మీరు మూల కూర్చొని సప్పుడు పడుకోవాలి తప్ప కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే, రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తే మీకు దిక్కు దేశం ఉండదు. ఇప్పుడున్న సీట్లు కూడా రావని కూడా హెచ్చరిస్తా ఉన్నాను నేను.
దళితులను విభజిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు సమంజసంగా లేదని మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ అన్నారు. రాజ్యాంగంలో లేని దళితుల విభజన చేయడం దేశానికి క్షేమం కాదన్నారు. రాష్ట్ర విభజన కూడా ఇదే కారణమన్నారు. దేశం కూడా ఉత్తర దక్షిణ దేశాలుగా చీలిపోయే అవకాశం ఉందన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దళితుల విభజనపై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలని డిమాండ్ చేశారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూములపై కార్పొరేట్ శక్తుల కన్ను పడిందని, అందుకే దాన్ని పాతర వేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ అన్నారు.
ఈ వాళ్ళను దళితులను మాలా మాదిగలను విభజించడం వల్లే, వాళ్ళని ప్రోత్సహించడం వల్లే 1994లో కాన్షీరామ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంటర్ అయిన తర్వాత దీనిపైన ఆలోచనలు ఎక్కువైనాయి. మాలా మాదిగలను రెండు చేయడం జరిగింది. ఎందుకు చేశారు? మరి 1993లో ములాయం సింగ్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఎస్సీలు ఓబీసీలను కలిపి కాన్షీరామ్ ములాయం సింగ్లు ఇద్దరు కలిసి చేస్తే ఆయన 93లో అది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్ లో 1700 మండలాల్లో అన్ని మండలాలు తిరుగుతుంటే అప్పుడు పడ్డది ఆలోచన, ఒరే ఎస్సీలు ఓబీసీలు కలిస్తే మనం మాయమైపోతాం రా, అందుకని ఈ ఎస్సీలనే రెండు చేస్తే పోద్ది కదా అనే ఆలోచన ఆ రోజు పుట్టింది, నాకు తెలుసు. దానివల్ల ఈ రోజు ఎస్సీల విభజన జరిగింది. ఎస్సీలు ఓబీసీలు కలవకుండా చేసేదాని కొరకే చేసినటువంటి కుట్రలో భాగమే దళిత విభజన, ఏబిసిడీల క్లాసిఫికేషన్, సుప్రీంకోర్టు ఆ ఆర్డర్, సుప్రీంకోర్టు ఆర్డర్ కాదది, డిజార్డర్. ఆ విధంగా రాయడం నేనెప్పుడూ చూడలేదు. పనికి మాలిన పిచ్చి తొగ్గులక్కలు కూడా రాస్తే కూడా బాగుంటాయి జడ్జిమెంట్లు. ఈ జడ్జిమెంట్ అనాలోచితం చేసినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పెట్టలేదు దళిత విభజన, మద్రాసు రాష్ట్రంలో లేదు, మరి కేరళ లాంటి కమ్యూనిస్ట్ దేశంలో లేదు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకని చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా నేను సూటిగా. ఆయన ఎక్కడో దావోసులో ఉన్నాడు, స్విట్జర్లాండ్ లో ఉన్నాడు. ఆయన అడుగుతున్నా నేను, ఎందుకు పిచ్చి ఆలోచన కాదా? మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కొరకు దీన్ని వాడుకోవడం తప్పు అని తెలియజేస్తున్నాను. ఆయన వేసినటువంటి ఏకసభ్య కమిషన్, మిశ్రా అనేవాడు మొన్న ఎక్కడకు 80 ఏళ్ళు ఐఏఎస్ పాస్ అయ్యాడు. ఆయనకు అసలు అంటరానితనం అంటే తెలియదు. ఉత్తరప్రదేశ్ వాడిని తీసుకొచ్చి ఇక్కడ వేసి దళితులను విభజించు అని అంటే ఎక్కడా, ఏంటిది? చంద్రబాబు నాయుడు మా జిల్లా ఆయన, కాకినాడకు వచ్చి నేను అడుగుతున్నాను, నేను ఎందుకు చేస్తావు, ఏం అవసరం? నేను చెప్తున్నా, హెచ్చరిక చేస్తున్నా, కాకినాడ నుంచి ఈరోజు ఈ దళిత విభజనకు వెళితే దేశ విభజన కూడా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన ఎలా జరిగిందో దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అయినా కూడా ఆశ్చర్యం అవసరం లేదని తెలియజేస్తున్నాను సున్నితంగా అందరికీ, రాష్ట్ర ప్రజలకే కాదు దేశ ప్రజలు. ఎందుకు ఎలా అనొచ్చు, ఉత్తర భారతదేశంలో మాదిగలు ఎక్కువ, 100కి 99% వాళ్ళు. దక్షిణ భారతదేశంలో మాలలు ఎక్కువ. వీళ్ళని రెండు ముక్కలు చేస్తే దేశం రెండు ముక్కలయ్యే మరి పరిస్థితులు రావచ్చు రాబోయే 20 సంవత్సరాల్లో, ఇప్పుడు కాదు. జాగ్రత్త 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 అని తెలియజేస్తూ రెండో అంశం.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
తుంగతుర్తి నియోజకవర్గంలో జరుగుతున్న 100 పడకల ఆసుపత్రి పనులను పరిశీలించిన ఎమ్మెల్యే సామేలు. సీఎంఆర్ వడ్ల మార్పిడిలో మిల్లర్లు, నాయా దందా కోట్లలో గోల్మాల్. యాదగిరిగుట్టలో ఎమ్మెల్సీ కవిత గిరి ప్రదక్షిణ. పాత నాణాల పేరిట టొకారా. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని సిరిసిల్ల రోడ్డులో ఉన్న సబ్ స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం.
మీ వాళ్ళ bulletin updates keep watching Sravya TV.